Hi friends, today recipe వచ్చేసి సుజీ రవ్వ ఉప్మా అండి, బొంబాయి రవ్వ ఉప్మా. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి టిఫిన్లోకి అండి. ఇదిగోండి సుజీ రవ్వ ఉప్మా అండి, బొంబాయి రవ్వ ఉప్మా అండి. చూడండి, నేను ఒక గ్లాస్ అయితే ఉప్మా రవ్వ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని అయితే తీసుకున్నానండి. ఇట్లా పొడవుగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. చూడండి, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయని అయితే తీసుకున్నానండి. ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుంటామండి, అప్పుడు కారం కరెక్ట్గా ఉంటుంది. ఒక మీడియం సైజు టమోటోని అయితే తీసుకున్నానండి. చూడండి, కొంచెం కొత్తిమీర. రవ్వనైతే ఫస్ట్ నెయ్యిలో వేయించుకోవాలండి. చూడండి, ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ సరిపోతుంది. చూడండి, నెయ్యి అయితే హీట్ అయిందండి. ఒక కప్పు రవ్వ, ఇదిగోండి ఒక గ్లాస్ రవ్వనైతే వేసుకుంటున్నాను. మంచి స్మెల్ వచ్చేదాకా వేపుకోవాలండి, మాడకూడదు. రవ్వ అనేది హీట్ అవుతే సరిపోతుందండి. ఉప్మా రవ్వ కోసం ఇట్లా వేయించుకుంటే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా వేయించుకొని ఎప్పుడైనా ఉప్మా చేసుకుంటే చూడండి చాలా బాగుంటుందండి. రవ్వ వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోతుంది. చూడండి, ఇట్లా రవ్వ వేయించుకున్నాం కదండి, వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. లేకపోతే ఇట్లానే ఉంచేసుకుంటే మనకు అడుగు మాడుతుంది. వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి, తాలింపు కోసం అయితే ఇదిగోండి ఒక వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి, పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకోవాలి. కళాయి హీట్ అయితే అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, ఇదిగోండి కొంచెం ఆవాలండి, పచ్చిపప్పు, మినపప్పు, ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ అండి, ఇట్లా తుంచేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇదిగోండి శనగిత్తనాలు, జీడిపప్పు పలుకులండి. ఇవన్నీ బాగా వేగాలండి. తాలింపు బాగా వేగాలి, పోపు మొత్తం బాగా వేగాలి. చూడండి, తాలింపు అయితే వేగిందండి. కొంచెం కరివేపాకండి, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుందండి ఉప్మాకి, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఉల్లిపాయ ముక్క ఇట్లా వేగితే సరిపోతుందండి. ఇంకా టమోటో ముక్కలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమోటో అండి. టమోటో ముక్క సాఫ్ట్గా ఇందాక వేగాలండి. చూడండి, టమోటో ముక్క ఇట్లా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ అయితే పోసుకోవాలండి. మనం ఒక గ్లాస్ కదండి రవ్వ తీసుకుంటే ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, నాలుగు గ్లాసులు వాటరు. చూడండి, నాలుగు గ్లాసులు వాటర్ అండి. కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్కి నాలుగు గ్లాసుల వాటర్ కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి, బాగా తెరలాలి వాటరు. అప్పటిదాకా మూత పెట్టి అయితే ఉడికి ఉడికించుకుందామండి.
Rani is
చూడండి, ఒకసారి చూద్దాం. చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయండి. ఒక్కసారి ఉప్పు చూసుకోండి. నాకైతే ఉప్పు కరెక్ట్గా ఉందండి.
ఎగ్జాక్ట్గా Rani is
చూడండి, కొంచెం కొంచెంగా వేసుకుంటా ఇట్లా కలుపుకోవాలండి. ఒకేసారి వేస్తే మటుకు ఉండలు కట్టేస్తుంది.
sir
లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
మా దాంట్లో అనుసంధానం ఇక్కడ అనుసంధానం.
ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి, చేయాలి. చూడండి, మొత్తం రవ్వనైతే ఇట్లా వేసాం కదండి. ఒకసారి ఇట్లా కలుపుకోవాలి.
Patient
చూడండి, కొంచెం కూడా ఉండలు కట్టలేదండి. ఇట్లా కలుపుతూనే ఉండాలండి.
Japanese
మూత పెట్టుకొని అయితే ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకుందామండి.
Japanese
చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఇట్లా ఒకసారి మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, దగ్గర పడుతుంది. రవ్వ అనేది వెంటనే గట్టి పడుతుంది, అందుకని కలుపుతూనే ఉండాలండి.
చూడండి, ఇంక ఇట్లా ఉంటే ఉప్మా సరిపోతుందండి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా కొంచెం ట్యాంక్ గట్టి పడుతుంది. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూడండి, స్టవ్ అయితే ఆపేసానండి. కొంచెం పైన నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేనైతే కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఒక్క వన్ స్పూన్ అయితే వేసుకోండి. ఇట్లా వేయడం వల్ల చేతికి అనేది అంటుకోకుండా ఉంటుందండి. ఇట్లా వేసి ఒకసారి మొత్తం ఇట్లా కలుపుకోవాలి. ఇదిగోండి, నూనె వేసి ఇట్లా కలుపుకున్నాం కదండి. ఇంక మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, పైన కొంచెం కొత్తిమీర అయితే చూడండి, కొంచెం పైన అయితే కొత్తిమీర అయితే చల్లుకున్నామండి. చాలా బాగుంటుందండి. ఇట్లానే నేను చేసిన విధంగానే ఉప్మా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.